ఇప్పుడు జగనన్న గారు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు ఇప్పుడు ఎలక్షన్ లో ఇచ్చాయి కదా అని ఇప్పుడు వస్తున్నారు జగనన్న గారు ఇప్పుడు సిద్ధం సిద్ధం అని అడుగుతున్నాం మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీతో మీ దోస్తీ కోసం మళ్ళీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధమా మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని మోసం చేయడానికి మీరు సిద్ధమా ఇరవై లక్షల పేదలకు ఇల్లులు కడతామని మళ్ళీ మోసం చేయడానికి మీరు సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ ఇసుక మాఫియా శాండ్ మాఫ్ ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మళ్ళీ మైనింగ్ మాఫియా దోచుకోవడానికి మీరు సిద్ధమైతే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధం మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం గత పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోలేదు ప్రత్యేక హోదా అన్నది మన రాష్ట్రానికి సంజీవిని లాంటిది పది సంవత్సరాలు అయింది కనీసం ఇప్పుడు మాట కూడా మాట్లాడడం లేదు మొన్నటి వరకు జగన్ అన్న గారు మాకు మెజారిటీ వాళ్ళకు మెజారిటీ తక్కువ వస్తే మేము డిమాండ్ చేసాం చేసేవాళ్ళము అంటు అన్నారు ఇప్పుడేమో వాళ్ళకి ఇప్పుడు మూడు వందల యాభై సీట్లు వస్తాయి ఇప్పుడు డిమాండ్ చేసే పరిస్థితి కూడా ఉండదు అంటున్నారు అంటే అలా అసలు ఎలక్షన్లు కాకముందే బీజేపీ గెలిచేసినట్టు చేతులు ఎత్తేసినట్టు అసలు ప్రత్యేక హోదా ఎప్పుడు రానట్టు మాట్లాడుతున్నారంటే ఇక వీళ్ళ నాయకులు వీళ్ళ తెచ్చేది ప్రత్యేక హోదా వీళ్ళ వల్ల అవుతుందా తేవడం ప్రత్యేక హోదా అంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు చేతన